చైర్మన్ గారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మంచి కార్యక్రమం. ఎందుకంటే ఇంతకుముందు ప్రెస్ క్లబ్లో కానీ మిగతా ప్లేస్లో రెండు మూడు ప్లేస్లు జరుపుకున్నాము. నిజంగా జావేద్ ఆబిద్ గారు విషయం చెప్పుకోవడానికి చాలా, ఎందుకంటే ఒక్కటి కాదు, ఇప్పుడు చాలా వరకు మనం సీనన్న కానీ మిత్రులు కానీ చెప్పారు. మరి నేను కూడా డైరెక్ట్గా దాదాపు 20 సంవత్సరాల నుంచి, 20-22 సంవత్సరాల నుంచి ఆయన పేరు వింటున్నా. ఆయన కార్యక్రమాల్లో కూడా మేము డైరెక్ట్గా పాల్గొన్నాము. ఎందుకంటే ఒక గ్రాస్ రూట్ లెవెల్ నుంచి కూడా మనం వెళ్ళి ఆయన కార్యక్రమాల్లో కూడా మనం పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడు ఢిల్లీ చూడని వాళ్ళు కూడా అలాంటి వాళ్ళని మారుమూల గ్రామాల నుంచి కూడా చలో ఢిల్లీ కార్యక్రమం కూడా మేము పార్టిసిపేట్ అయ్యి, మళ్ళీ ఆయన మామూలుగా ఏదో మనలాగా ఒక వికలాంగుల సంఘాలు ఏ విధంగా ఉందో అలాగే ఆయన ఎన్సిపిడిఏపి అనే ఆర్గనైజేషన్ పెట్టి మన నిజంగా ఒక ఆర్గనైజేషన్ ఏ లెవెల్లో చేయొచ్చు అంటే వికలాంగులు అంటే ఎంతసేపు ఏదో ఒక సపరేట్గా అని కాకుండా ఆయన ఒక ఇంక్లూజన్లో అంటే ఒక స్టార్ హోటల్లో పెట్టి మన అందరిని ఇన్వైట్ చేసి, నిజంగా కూడా మేము ఢిల్లీలో స్టార్ హోటల్ ఎప్పుడు చూడలేదు, చాలా ఇబ్బందులు పడ్డాం. కానీ ఆయన ప్రోగ్రాం ప్రతి కార్యక్రమం సినిమా ఆధ్వర్యంలో కూడా స్టార్ హోటల్లో మనకు అక్కడ 5 స్టార్ హోటల్లో ఫెసిలిటీస్ ఇచ్చి మళ్ళీ వికలాంగులు తక్కువ కాదు, అందరికి ఈక్వల్ కనుక అలాంటి హోటల్ మనం వెళ్ళడానికి కూడా అవకాశం ఉండదు. అలాంటి హోటల్లో అంటే ఏ కార్యక్రమం పెట్టినా కూడా మనం ఎవరికి తక్కువ కాదని ఇప్పుడు ఏదైతే ఢిల్లీలో పెద్ద పెద్ద స్టార్ హోటల్లో ఆయన చేసిన కార్యక్రమంలో మేము కూడా చాలా ప్రోగ్రాంలు పాల్గొన్నాం. ముఖ్యంగా ఇప్పటిదాకా చెప్పిన దాంట్లో ఒక రైల్వే కోచ్ విషయంలో కూడా మనకు రైల్వే కోచ్ ఏదైతే వేసారో అది లగేజ్ పక్కన వేసారు. మరి దాని విషయంలో కూడా ఆబిది గారు దాన్ని పెద్ద ఎత్తున క్వశ్చన్ చేయడం జరిగింది ఢిల్లీలో. ఎందుకంటే మేము లగేజ్ పక్కన వేయడానికి ఇంక్లూజన్ అంటే మా ఫ్యామిలీ వస్తే ముందుకు వెళ్ళాలి, మేము ఏమైనా లగేజ్ పక్కన కూర్చోవాలన్నా అంటే ఇలాంటి థాట్ అనమాట. అందుకే దాన్ని మళ్ళీ కొన్ని బోగీలలో ఇంక్లూజన్ చేశారు. మీరు గమనించలేదు, కొన్ని బోగీలలో కొన్ని ఆర్డినరీ మన ట్రైన్లలో కూడా ఇంక్లూజన్, దాంట్లో వీల్ చైర్ పోయేటట్టు కూడా చేయడం జరిగింది. అంటే ఇలాంటి థాట్ అనమాట. అట్లాగే ఇప్పుడు మనం రిజర్వేషన్లో మా దగ్గరికి 2000 సంవత్సరంలో ఎంబీబీఎస్ సీట్లు ఇవ్వట్లేదు, మాకు రిజర్వేషన్ రావట్లేదు మా దగ్గరకు వచ్చేది. అదే ఒక ఈ రిజర్వేషన్ 5%, 3% ఇంప్లిమెంటేషన్ అయినాక చాలా మంది బెనిఫిట్ అయ్యారు. ఆ పుణ్యం అంతా కూడా మళ్ళీ జావేద్ ఆబిదికి క్రెడిట్ అంతా కూడా వస్తుంది. ఎందుకంటే మనం ఐఏఎస్ లో కూడా మొన్న కూడా మన దగ్గర ఐఏఎస్ విజిట్ చేశారు. మరి దానికి ఎవరు కారణం అంటే కూడా ఆయనకు కరెక్ట్ తెలియదు. నిజంగా కూడా ఐఏఎస్ రిజర్వేషన్ అప్పట్లో లేదు, ఈరోజు ఐఏఎస్ అయ్యారు. ఇప్పుడు హియరింగ్ ఇంపైర్డ్ కూడా మన దగ్గరికి ప్రజెంట్ హైదరాబాద్ అడిషనల్ కలెక్టర్ కూడా ఆయన కూడా హియరింగ్ ఇంపైర్డ్, ఆయన రిజర్వేషన్ కింద సెలెక్ట్ అయ్యారు. కానీ ఎవరి ద్వారా అయ్యారు అనేది ఆయనకు తెలియదు. అంటే ఎవరు పోరాడారు దానికంటే ముందు, ఎందుకంటే మనం ఫలాలు అందుతున్నాం కదా. అంటే దీనికి అంతటి కారణం కూడా మళ్ళీ ఆబిద్ గారు, అలాంటి సంఘాలు చాలా మంది కలిసి ఉద్యమాలు చేస్తేనే ఈ రోజు ఈ ఫలాలని అందించుకుంటున్నాం. మరి దాన్ని నిజంగా కూడా ఆబిద్ గారికి ఎంత మనం ఈరోజు నివాళులు అర్పించుకున్న తక్కువే. ఎందుకంటే ఆయన చేసిన కార్యక్రమాలు, మళ్ళీ ఆయన ఆశయాలు కూడా మనందరిపైన, ఎందుకంటే ఏదో మాటలు మాట్లాడుకొని ఏదో వాట్సాప్లో ఫేస్బుక్లో కాకుండా నిజంగా కూడా మనకున్న బర్నింగ్ ఏదైతుందో ఆ బర్నింగ్ అనేది మనం ఆచరణలో పెట్టి, ఎందుకంటే ఒకప్పటికి ఇప్పటికి చాలా ఉద్యమాలు తగ్గిపోయినాయి. ఎందుకంటే మనం ఏదో చేసుకుంటే ఆ వరకే తృప్తి పడుతున్నాం. ఎగ్జాంపుల్ ఇప్పుడు పెన్షన్ విషయంలో కూడా మన వికలాంగుల కమిటీ కానీ మన చైర్మన్ గారు ఆధ్వర్యంలో కూడా అవుతుందేమో చూస్తున్నాం. ఎందుకంటే ఆల్మోస్ట్ 2 సంవత్సరాలు కావస్తుంది గవర్నమెంట్ వచ్చి కూడా. అంటే ఇట్లాంటివి చాలా ఉన్నాయి, మనం ఇంకా చాలా సాధించుకోవాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా నిజంగా ఆబిద్ గారు చిన్న పిలుపు ఒక ఫోన్ ద్వారా చూసి రావడం జరిగింది. మరి ఇలాంటివి పెద్ద ఎత్తున చేయాలి. ఎందుకంటే ఇదే కార్పొరేషన్ లో హెలెన్ కెల్లర్ బర్త్డే కార్యక్రమం చేయాలంటే అప్పుడు నవ్వారు అధికారంగా చేయమంటే, అబ్బో అంత బడ్జెట్ ఏదో పెడతాం. ఆయన ఎవరు ఎండి గారు చనిపోయారు, ఆయన ఇక్కడ ఉండే ఎండి చనిపోయింది, ఆయన చేయలేడు. అంటే మనం ఏదో బలవంతంగా లొల్లి పెట్టి చేయించుకుని తప్ప అదేదో అధికారికంగా చేయలేదు. కానీ ఈ రోజు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి చేస్తున్నారు, చాలా సంతోషం. అట్లాగే మన ఆబిది గారు కూడా అధికారికంగా చేసేటట్టుగా ముందు మన ప్రభుత్వ అధికారంగా చేస్తే బాగుంటుందని నా యొక్క విన్నపం. ఎందుకంటే మనము ఇదే లూయిస్ బ్రెయిల్ విగ్రహం కానీ హెలెన్ కెల్లర్ విగ్రహం కానీ 2002లో దేవేందర్ గౌడ్ హోమ్ మినిస్టర్ ఉన్నప్పుడు అప్పుడు ఒక కార్పొరేట్ కంపెనీ ల్యాంకో ఫౌండేషన్ వాళ్ళు మేము విగ్రహం పెడతామయ్యా, మాకు ట్యాంక్ బండ్ మీద పర్మిషన్ ఇవ్వమని చెప్పి ఆ రోజున్న అధికారులు రిక్వెస్ట్ చేస్తే ఆ విగ్రహం చేసి తుప్పు పట్టి పాడైపోయి చాలా సంవత్సరాలు, అంటే మనం 2002 ఎక్కడ 2023లో మనం హెలెన్ కెల్లర్ విగ్రహం పెట్టించుకున్నాం. అది మనం మన డిపార్ట్మెంట్ ప్లేస్ లో. అంటే మనం ఎవరెవరు మహానుభావులు ట్యాంక్ బండ్ మీద పెట్టారు, కానీ వికలాంగులకు సంబంధించిన మాత్రం మనం పెట్టాలని 2002 రిక్వెస్ట్ చేస్తే అది 2023లో సాధ్యమైంది. అది మన మలక్పేటలో మన డిపార్ట్మెంట్. అంటే ఇట్లా ఏదైనా సరే ప్రయత్నం చేయకపోతే ఏది జరగదు. కాబట్టి ప్రాక్టికల్ గా మనం ఇవన్నీ చూస్తున్నాం కాబట్టి మనం అందరూ కూడా నిజంగా జావేద్ ఆబే గారు వారి ఆశయాలు సాధించడానికి అందరూ కూడా కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.